Harihara Veeramallu సినిమాని హిట్ చేయడం కోసం జన సైనికులకి, జనసేన పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ పాపం జన సైనికులకి టార్గెట్లు ఫిక్స్ చేస్తున్నారు. అసలు ఇంతలా పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎప్పుడు ఏ సినిమా కష్టపడలేదు. ఈ సినిమాకైతే అన్నం కూడా తినడానికి టైం లేకుండా 2-3 రోజులు పూర్తి స్థాయిలో ప్రమోషన్ కార్యక్రమాలకు అంతలా కేటాయించారు. ఇది మన ప్రెస్టేజ్కి సంబంధించినటువంటి విషయం. పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే పాపం అనిపిస్తుంది. మధ్యాహ్నం పూట అన్నం తినడానికి అటు వెళ్తే మళ్ళీ వేరే వాళ్ళకి టైం పూర్తి స్థాయిలో ఎక్కడ డిలే అవుద్దని చెప్పి అన్నానికి అటు పోయి తినకుండానే మళ్ళీ వచ్చేసాడు అని చెప్పి స్వయంగా జనసేన పార్టీకి చెందినటువంటి మంత్రులు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు వీళ్ళే చెబుతుంటే ఆశ్చర్యపోతున్నాం. ఇప్పుడు వీరమల్లుకు సంబంధించినటువంటి సినిమాని హిట్ చేయాలనే తాపత్రయంతో పూర్తి స్థాయిలో ఒక టెలికాన్ఫరెన్స్ అనాలా, లేకపోతే పూర్తిగా జన సైనికులకు ఒక సందేశం అనాలా, లేకపోతే స్పేస్లో పెట్టుకున్న దాన్ని అనాలా, ఒక ఆడియో లాంటిది ఒకటి లీక్ అయింది. అది ఎట్లా జన సైనికులే లీక్ చేసి ఉంటారు బయటకు, అది వాళ్ళ ద్వారానే వచ్చింది. మనకు వాళ్ళు ఇంటర్నల్గా పెట్టుకునేది పూర్తి స్థాయిలో మనకు ఎలా వచ్చింది? జన సైనికులే లీక్ చేశారు. సోషల్ మీడియాలో ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది అది. ఒక్కసారి నాదెండ్ల మనోహర్ గారు చూడండి ఏమన్నారు అసలు. అబ్బో ఇంకా అసలు వీళ్ళు ఇంకా పవన్ కళ్యాణ్ గారి కోసం సినిమా హిట్ అయితే రాజకీయ మనుగడ అని మనకు ఉండిద్దని చెబుతున్నారు.
అందరికీ అవకాశం కల్పించే విధంగా, అందరినీ ఇన్వాల్వ్ చేసే విధంగా మీరు చేసిన ప్రయత్నం దయచేసి అది కొనసాగించండి, నిలబెట్టండి. అది చాలా అవసరం మనకి. ఎందుకంటే అంతిమంగా మనం అందరం కూడా మన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఎక్కడ కూడా తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఇది ఒక సిస్టమేటిక్ విధానంలో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే గతంలో మీరు చూశారు, ఆర్థికంగా పార్టీని నిలబెట్టడానికి కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసి ఆ రోజుల్లో కూడా సినిమాల్లో ఆయన కమిట్మెంట్ ఇచ్చి ఏదైతే సినిమాల్లో వస్తున్న రెమ్యునరేషన్ ని ఈ రాజకీయ ప్రస్థానంలో ఉపయోగిద్దాం అనే దానిపైన ఆ రోజు కూడా ఒప్పించడం జరిగింది.
వాళ్ళు బ్లాక్మెయిల్ జన సైనికుల్ని ఈ మాట చెప్పి లేస్తే వాళ్ళని బ్లాక్మెయిల్.
సో ఈ కష్టం, ఈ శ్రమ ఎక్కడ కూడా వృధా కాకుండా మీరందరూ కూడా దయచేసి క్షేత్రస్థాయిలో మీరందరూ మీ వంతు మీరు ఈ మనం నైతికంగా చేస్తున్న పోరాటం ఇది, వేరే ఏం కాదు. ఈ మాట నేను ఎందుకంటున్నా అంటే ప్రజల్లోకి మనం వెళ్ళగలిగే అవకాశం మనకి హరిహర వీరమల్లు ద్వారా దొరికింది. అది పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన చేసిన కృషిని మనం గుర్తు చేయాల్సిన అవసరం డెఫినెట్ గా ఉంది. ప్రెస్ మీట్లు, అదేవిధంగా మీరందరూ కూడా ఈ సోషల్ మీడియాలో కొంచెం జాగ్రత్తగా పాల్గొనడం, వీటితో పాటు స్థానికంగా ఉన్న మన వాళ్ళందరినీ కూడా ఈ నాయకత్వం వివిధ స్టేజెస్ లో ఉంటుంది, మీ అందరికీ తెలియదే ఉంది. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి. సో జిల్లా అధ్యక్షులు కూడా ఈ కారులో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా నేను కోరుతున్నాను, మన కూటమి నాయకులను కూడా మీరు కొంచెం ఈ ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటే మనందరం కలిసికట్టుగానే ఉన్నాం. ఈ ప్రచారాన్ని ఎదుర్కోవడంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో దాన్ని మీరు దయచేసి నిలబెట్టి రాబోయే రోజుల్లో ఒక సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఈ 4-5 రోజులు కావాలని కొంచెం ఎక్కువగా నెగిటివ్ తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ గారికి నష్టం జరుగుతుంది, రాష్ట్రంలో ఆ ఇమేజ్ తగ్గుతుందనే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో ప్రతి నియోజకవర్గంలో కూడా మీరందరూ కొంచెం యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి చక్కటి అవకాశం మన యూత్ కి, మన వీర మహిళలకి, ప్రత్యేకంగా జన సైనికులందరినీ కూడా మీరు ఆదరించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎక్కడ కూడా మనం ఒకరిని ఇబ్బంది పెట్టే విధంగా, పొరపాటు చేసే విధంగా మనం ఎక్కడ వ్యవహరించాం. కానీ సందర్భం కొంచెం అసాధారణమైన సందర్భం. ఎందుకంటే నార్మల్ గా కమర్షియల్ గా జరిగే మూవీ రిలీజ్ ఆ కార్యక్రమాలు అవి వేరు. మీరు నోటీస్ చేస్తుంటారు, ఎందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఫస్ట్ టైం ఈ విధంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లు కానివ్వండి, లేదా ఈ సక్సెస్ మీట్ లో కానివ్వండి పాల్గొనడం మొట్టమొదటిసారి, గతంలో ఎప్పుడూ జరగలేదు. ఎందుకు ఆ విధంగా ఫోకస్ చేస్తున్నారంటే ఈ వీళ్ళు కావాలని నెగటివిటీ పెంచి తగ్గించడానికి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి పాపం ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో ఆ ఒంటరి పోరాటం లేకుండా మనందరం కూడా ఆయనకి తోడుగా అండగా ఉన్నాం, బలంగా ఉన్నాం, పార్టీ ఎప్పుడు ఈ విధంగా స్పందిస్తుంది అనే ఒక భావన మీలో కలగడానికి కోసం మనందరం కోసం, మా అందరి కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నం. సో దయచేసి మీరందరూ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో వారం రోజులు మనం కష్టపడి నిలబెట్టుకుని ఇంకా సక్సెస్ అయ్యేటట్టు మీరు చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ హరిప్రసాద్ గారి మాట కోరుతున్నాను.
మళ్ళీ హరిప్రసాద్ గారు మాట్లాడారు, కందుల దుర్గేష్ గారు కూడా మాట్లాడారు. కందుల దుర్గేష్ గారు అయితే నేను స్పెసిఫిక్గా ప్రెస్ మీట్ పెట్టి మరి చూడమన్నాను ఐదైనా ఆయన చెబుతాడు. హరిప్రసాద్ గారు అయితే అన్నం కూడా తినకుండా ప్రమోట్ చేస్తున్నారని చెబుతారు. వీళ్ళ ఆలోచన ఏంటంటే, వీళ్ళకి వచ్చింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అనేది డిప్యూటీ సీఎం అయ్యాక గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయిపోయింది. Because of ఆయన చేస్తున్న పనులు, ఇచ్చిన హామీలు, చెప్పిన మాటలు అన్నీ పట్టించుకోకుండా పూర్తి స్థాయిలో ఓ ఓ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అవసరమైనప్పుడు వచ్చి మాట్లాడతారు. 15 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటారు. వాళ్ళ కమ్యూనిటీ అండ్ వాళ్ళని అభిమానించే వాళ్ళ దగ్గరే పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ తగ్గింది. దీంతో ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్లోకి తీసుకెళ్లి తన ఇమేజ్ని పెంచుకోవాలని తాపత్రయం చేసుకున్నాడు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదైతే ఆయన పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేస్తుంది సినిమా ఇమేజ్ పైన అని చెప్పి మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆ సినిమా ఇమేజ్ని పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్ళిపోయి జనాల్ని పిచ్చోళ్ళు చేసి నేను సినిమా హీరోని ఇట్టా ఇట్టా ఇది అని చెప్పి ఏదో రెండు డైలాగులు చెప్పుకుంటా ఇదే పనిగా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేస్తున్నారు.
పబ్లిక్ ఇష్యూస్ మీద పోరాడుతూ పబ్లిక్ కోసం నేను నిలబడతా, పబ్లిక్ వెంట నేను ఉంటాను, నేను ఇచ్చిన హామీని నిలబెట్టుకొని పక్క పందాతో రాజకీయాలు చేయట్లా. వాళ్ళ బాధ ఏంది? ఈ సినిమా ఫ్లాప్ అయితే పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అనేది ఇంకా తగ్గుద్ది, పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ తగ్గితే పూర్తి స్థాయిలో మన పార్టీకే నష్టం. అంటే పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అంటే సినిమా మీద ఇమేజ్ ఏర్పడింది, దాని మీద నడుపుతూ ఉన్నారు. వాళ్ళ ఆలోచన అలా కనపడతా ఉంది. పూర్తిగా టెలికాన్ఫరెన్సులు మంత్రులు టైంపాస్గా ఏదైతే పెట్టుకుంటున్నట్టుంది వ్యవహారం. మంత్రులకి ఎంత వర్క్ ఉంటుంది, ఎంత వర్క్ ఉంటుంది? సినిమాల మీద మీరు టెలికాన్ఫరెన్స్ పెట్టి సినిమాల మీద వాళ్ళు టార్గెట్లు ఇస్తారా జన సైనికులకి? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగాలేకపోతే ఎవడు చూడడు కదా. ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన జరుగుతుందా అనిపిస్తూ ఉంది. ఇదే టెలికాన్ఫరెన్సులు పూర్తి స్థాయిలో మహిళలపైన అత్యాచారాలకు పెట్టచ్చు కదా. మీరు పూర్తి స్థాయిలో గతంలో ఇచ్చిన మేనిఫెస్టో పైన చిత్తశుద్ధితో మేము ఏం చేస్తున్నాం అని ప్రజలు చెప్పొచ్చు కదా. 33,000 మంది అమ్మాయిలు ఎడిపోయారు. వాలంటీర్ వ్యవస్థ మీద ఎందుకు దారుణమైన వ్యాఖ్యలు చేశారు? స్కూల్స్ మీద పూర్తి స్థాయిలో ఎందుకు దుష్ప్రచారం చేశారు? నాదెండ్ల మనోహర్ గారు మీరే ఇంగ్లీష్ మీడియం పైన, మెడికల్ కాలేజీల పైన ఏ పని చేసినా దుష్ప్రచారం చేశారు, అబద్ధమైన మాటలు చెప్పారు. మరి ఈ రోజు పూర్తి స్థాయిలో ఒక సినిమా ఫ్లాప్ అయితే ఇమేజ్ మన పవన్ కళ్యాణ్ గారు తగ్గిపోతే మనం రాజకీయాలు చేయలేం అనే స్ట్రాటజీకి వచ్చారంటే పవన్ కళ్యాణ్ గారు సినిమా ప్రమోషన్ కోసం అంత అలర్ట్ అయ్యారా? తన ఇమేజ్ తగ్గకూడదని అలర్ట్ అయ్యారా? తన ఇమేజ్ పబ్లిక్లో మంచి పనులు చేస్తే ఆటోమేటిక్ పెరిగిద్ది. తన ఇమేజ్ పబ్లిక్ కంటే కూడా సినిమామాటిక్గా పెంచుకోవాలని తాపత్రయపడుతున్న రాజకీయ నాయకుడు, ఏకైక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇది భూతద్దంలో చూపించే విధానం కదా, ఇది భూతద్దంలో చూపించే విధానమే కదా. ఎలా అండి ఇలా?